తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి రాష్ట్ర రాజకీయాల్లో ప్రముఖమైన పాత్ర పోషించే నాయకుల్లో కిమిడి కళా వెంకట్రావు ముందుంటారు. నాటి ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ నుండి నేటి తరం యువ నాయకుడు నారా లోకేష్ వరకు మూడు తరాల రాజకీయ నేతలతో సంబంధాలున్న ఈయన అపార అనుభవం ఉన్న నేతగా ప్రజల హృదయాల్లో స్థానం సంపాదించుకున్నారు. శ్రీకాకుళం, విజయనగరం జిల్లా రాజకీయాల్లో ప్రముఖమైన పాత్ర పోషించే కళా వెంకట్రావు ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని ఉణుకూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 1983, 1985, 1989 ఎన్నికల్లో వరుసగా విజయం సాధించిన ఈయన 2004లో నాలుగోసారి అదే నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. మధ్యలో కొంతకాలం రాజ్యసభ సభ్యునిగా కూడా సేవలు అందించారు. ఈయన సేవలు కేవలం ఉణుకూరు నియోజకవర్గానికే పరిమితం కాకుండా నియోజకవర్గాల పునర్విభజనలో ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 2014లో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈసారి పార్టీ అధినాయకత్వం రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్లో ప్రముఖ నేతగా ఉన్న బొత్స సత్యనారాయణను ఓడించేందుకు కళా వెంకట్రావును చీపురుపల్లి నుంచి రంగంలోకి దింపింది. చీపురుపల్లిలో కూడా ఆయన ఘన విజయం సాధించారు. ఇప్పటివరకు జిల్లా రాజకీయాల్లో ఉణుకూరు, ఎచ్చెర్ల, విజయనగరం జిల్లాలోని చీపురుపల్లి నియోజకవర్గాల నుంచి ఎన్నికైన చరిత్ర ఈయనది. మూడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ఎన్నికైన అరుదైన రికార్డు కిమిడి కళా వెంకట్రావు సొంతం. ఈయన ఎన్టీఆర్ ప్రభుత్వంలోనూ చంద్రబాబు ప్రభుత్వంలోనూ కీలకమైన మంత్రి పదవులు నిర్వహించారు. ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీటీడీ చైర్మన్గా సేవలు అందించారు. సుదీర్ఘకాలం టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, నవ్యాంధ్రప్రదేశ్లో తొలి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన అనుభవం ఈయనకు ఉంది. జిల్లా రాజకీయాల్లోనే కాకుండా ఇటు రాష్ట్ర రాజకీయాల్లోనూ ఒక ప్రత్యేక స్థానం ఉన్న కళా వెంకట్రావు మూడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రాతినిధ్యం వహించిన రికార్డును సొంతం చేసుకోవడం ఉత్తరాంధ్రలో ఉన్న టీడీపీ నేతలే కాకుండా అనేక సంఘాలు, సామాజిక వర్గాలు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి.